ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో దేవుడు బలసంపన్నుడుగా మహావివేకిగా వర్ణించబడ్డాడు. ఈ సత్యము మనము గ్రహించాలి. పరిశుద్ధ లేఖనాలన్నీ కూడా దేవుని యొక్క శక్తిని గూర్చి, ఆయన యొక్క జ్ఞానమును గూర్చి మనకు తెలియచేస్తూ ఉన్నాయి. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనములో ఈ రెండు దైవ లక్షణాలు వ్రాయబడ్డాయి. ఆయన మహావివేకి, ఆయన అధిక బల సంపన్నుడు. అధిక బల సంపన్నుడు. మహావివేకి అనే పదము ఆంగ్ల భాషన వైజ్ ఇన్ హార్ట్. అధిక బల సంపన్నుడు అనే పదము మైటీ ఇన్ స్ట్రెంగ్త్ అని వ్రాశాడు. Wise in heart, mighty in strength. బలములో అధిక బల సమృద్ధి గల సంపన్నుడు, జ్ఞానములో మహావివేకము కలిగినటువంటి గొప్పవాడు. కనుక దేవుని గురించి మనము ధ్యానిస్తున్నప్పుడు ఆయన లక్షణములు మనలను ఆయన వైపునకు ఆకర్షిస్తున్నాయి. మనలను ఆయన వైపునకు ఆకర్షిస్తున్నాయి. దేవుని యొక్క జ్ఞానము యొక్క బాహుళ్యము ఎంతో విశేషమైనది. దేవునికి సర్వజ్ఞానం ఉన్నది, ఆయనకు భవిష్యత్తు జ్ఞానం ఉన్నది. ఆయనకు మాత్రమే మానవ హృదయమును ఎరుగు జ్ఞానమున్నది. ఒక మనుషుని హృదయము దేవునికిని మానవునికిని తప్ప మరెవనికి తెలియదు. ఇంక్లూడింగ్ సాటన్, సాతానుకు కూడా తెలియదు. ఒక మనుష్య హృదయ రహస్యములు అతనికి మరియు దేవునికి మాత్రమే తెలుస్తాయి. అంత మహావివేకి ఆయన. Wise in heart, he knew all the things. ఆయనకు అన్ని తెలుసు. మనం ఇప్పుడు స్కానర్స్ అనే పదం వింటున్నాము. స్కానర్ స్కానర్ అంటే లోపల ఏమున్నదో తెలియచేస్తుంది.
మీరు ఎప్పుడైనా విదేశీయానం చేస్తుంటే ఎయిర్పోర్ట్లో స్పెషల్ స్కానర్స్ ఉంటాయి. మీ సూట్ కేస్ ఆ స్కానర్ కింద నుండి రన్ చేస్తే మీ సూట్ కేసులో ఏమేమి ఉన్నాయో అందులో కనిపిస్తుంది. ఇజ్రాయేల్ దేశంలో ఎంబసీలో లగేజ్ చెక్కింగ్ అనంతరం ఆ స్కానర్స్ గుండా రన్ చేస్తున్నప్పుడు నా ప్రక్కనున్న ఆయన నాతో మాట్లాడుతూ చెప్పిన మాట మీతో పంచుకుంటున్నాను. అతడు అన్నాడు, ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి machine, when we are passing through the queue, మనము వరుస క్రమంలో వెళ్తున్నప్పుడే మనలను స్కాన్ చేస్తుంది అన్నాడు. అంటే ఎంతగా స్కాన్ చేస్తుందంటే వస్త్రాలు సహా స్కాన్ చేస్తుంది. మన ఇన్నర్ బాడీ అంతా అందులో కనిపించేటట్టుగా స్కాన్ చేస్తుంది. ఇంకా గర్భ కడుపులో ఉన్నటువంటి ఎవరైనా బంగారం అట్లాంటి మింగినా కూడా అది స్కానర్లో వచ్చేస్తుంది. అంటే it's like an eye which can see inner parts. మరి ఈ స్కానర్స్ అనేవి మనకు దేవుని మహావివేకాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతున్నాయి. It's a closed briefcase or suitcase, no one can see inside. లోపల ఉన్నటువంటివి ఏమున్నవో చూడకుండా కదా మనం సూట్ కేసు లాక్ చేసేస్తాము. కానీ లోపల ఏమున్నాయో ఆ స్కానర్లో మొత్తం కనిపిస్తుంది. అది విశేషం, అది విశేషం. యాజ్ it ఈస్గా closed box, closed suitcase, కానీ లోపల ఎంత ఉన్నాయి, ఎంత వెయిట్ ఉంది, ఏమేమి ఉన్నాయి, ఎన్ని రంగులు ఉన్నాయి, ఏ పరిమాణంలో ఉన్నాయి, ఏ ఆకారంలో ఉన్నాయి, ఏ పొజిషన్లో ఉన్నాయి, ఏది పైన, ఏది క్రింద, ఏది ముందు, ఏది వెనుక. It can recognize everything. You can't hide anything from the scanner. నువ్వేం దాచలేవు. ఒక అతను జెండు బామ్ బాటిల్ పెట్టినాడు. జెండు బామ్ బాటిల్, అది బ్లాక్, అది మూత నలుపుగా ఉంటుంది కదా, కింద చిన్న సీసా ఉంటుంది, అందులో ఆయింట్మెంట్ ఉంటుంది. అది అర్థం కాల వాడికి. అతడు వెంటనే ఓనర్ని పిలిపించాడు, సూట్ కేసు ఎవరిదో పిలిపించి he opened that. దాన్ని తీయించి చూస్తే అది జెండు బామ్. దాన్ని తీసి డస్ట్బిన్లో పారేయించాడు. How can he knew that? ఎట్లా తెలిసింది అతనికి అది ఒక సీసా అని, అది ఆయింట్మెంట్ అని?
కనుక స్కానర్ నుంచి తప్పించుకోలేవు లోపల ఉన్నటువంటి వస్తువులు. అట్లాగే ఒక మనిషి తన అంతరంగము దేవుని నుండి తప్పించుకోలేవు. ఆయన హృదయం ఎరిగినటువంటి వాడు. ఆయనకి నేనేం చెప్పాలి? ఆయనకు నేనేం చెప్పాలి? నా తలలో ఆలోచన రాకమునుపే, నా మనసుకు ఆలోచన రాకమునుపే నా దేవునికి తెలుసు. నా మరుక్షణం ఏంటో నాకు తెలియదు. నా మరుక్షణం నేను జీవించుంటానా జీవించకుండానా నాకు అసలు తెలియదు, కానీ దేవునికి తెలుసు. మీరు గమనించండి, మనకు అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా పనిచేశారు. ఆయన ఒక చోట స్పీచ్ ఇస్తూ కూలిపోయినాడు. ఆ స్పీచ్ కంప్లీట్ చేస్తాడని ప్రారంభించాడు ఆయన, కానీ ముగించగలిగినాడా? He collapsed. Who knows that? But God knows that. దేవునికి తెలుసు. ఆయనకు సర్వము తెలుసు, సమస్తము తెలుసు. ఆయన కాలమునకు ముందున్నవాడు, కాలము తర్వాత ఉండబోతున్నవాడు. ఆయన యొక్క వివేకం, ఆయన యొక్క గొప్పతనం ఎవరు వివరించలేరు. మహావివేకి, వివేకము, వివేకము, విజ్డమ్ అన్నాడు ఇక్కడ, వైజ్ అన్నాడు. వివేకం ఒక మనిషిని డిజర్నింగ్ ఇస్తుంది. ఏమిటో తెలుసుకోగలుగుతాడు. ఒక మనిషి ఏమిటనేది అర్థం అయిపోతుంది అతను. దేవుడు హృదయ రహస్యములను ఎరిగిన వాడు ఒక మానవుడు ఏంటో తెలుసు. ఎంత గొప్ప దేవుడు అంటే, యాకోబు ఏశావు తల్లి గర్భంలోనే ఉన్నారు, ఇంకా బయటికి రాలా. వాళ్ళు పుట్టి ఒక మంచి పని కానీ ఒక చెడ్డ పని కానీ చేయక మునిపే అన్నాడు, నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని అన్నాడు. బైబిల్ హిస్టరీ మీరు చూస్తే యాకోబు ప్రేమించబడటానికి ఏం చేశాడు? తల్లి మాట విని తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, జ్యేష్ఠత్వం దొంగిలించాడు, అబద్ధమాడి తండ్రితో దీవెనలు దొంగిలించాడు. కానీ యాకోబును ప్రేమించానన్నాడు, ఏశావును ద్వేషించానన్నాడు దేవుడు. ఎందుకంటే God looks at inner heart, inner man, not outer man.
దేవుడు అంతరంగం చూస్తున్నాడు. యాకోబు పశ్చాత్తాపపడ్డాడు, అందుకే దేవుడు అతన్ని ప్రేమించాడు. ఏశావు పశ్చాత్తాప పడలేదు, అందుకనే దేవుడు అతన్ని ద్వేషించాడు. God so loved Jacob because he repented. Jacob repented before God. విరిగి నలిగిన హృదయం కలిగిన వాడు అయిపోయాడు యాకోబు. అందుకే దేవుడికి ఇష్టం, దేవుడు ప్రేమించాడు. పైకి చూస్తే ఏశావు బెటర్ అండ్ మెరిట్ క్వాలిటీస్ కనపడతాడు. రిచ్నెస్ కూడా ఏశావు బాగా అభివృద్ధి చెందాడు. కానీ యాకోబును దేవుడు ఒక క్రియ కానీ ఒక పని కానీ చేయకముందే, తల్లి గర్భమునుడు రాకముందు మహావివేకి, మహావివేకి. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలో ఆయన గొప్ప వివేకాన్ని గురించి మాట్లాడుతూ, దేవా, తల్లి గర్భములో రవ్వంత అయినను నేను రూపుదిద్దుకొనక మునుపే నీ కన్నులు నన్ను చూచాయి, నా ఎముకలలో ఒక్కటైనా నీకు మరుగై లేదు. All my bones were present before you. You are able to see my inner part. నా అంతరింద్రియములను నిర్మించిన వాడవు నీవే. What a great God he is. రీసెంట్గా నేను ఒక పేపర్లో ఈ మధ్యన రెండు రోజుల క్రితం చూశాను, గుండె లబ్డబ్ గుడ్డు గుట్టు విప్పిన శాస్త్రవేత్తలను వేశాడు. గుండె యొక్క శబ్దము వస్తున్న మూలకణము వలన అది డిస్టర్బ్ కాకుండా కాపాడే సాఫ్ట్వేర్ బిల్డ్ చేశారట శాస్త్రవేత్తలు. దానివల్ల గుండె కొట్టుకుంటాం ఆగిపోకుండా దాన్ని మెరిటోరియస్గా చేయటం గురించిన విషయం అట. దీని మీద నా ఫ్రెండ్ ఒక ఆయన మె కార్డియాలజిస్ట్తో నేను డిస్కస్ చేశాను. కార్డియాలజిస్ట్ చెప్పింది ఏమిటంటే, మేము గుండెకు వైద్యం చేసినప్పుడు అది జీవించి ఉన్న వ్యక్తి యొక్క గుండె అయితేనే రెస్పాండ్ అవుతుంది. Once he lost the life in the body, no cardiologist cannot do anything. అయితే ఆ జీవం ఎట్లా ఉంది అనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియలేదట. No cardiologist or the scientist in the world cannot find what was the what was happen when death occurs to a man. గుండె ఒక మనిషి చనిపోయిన తరువాత ఆటోమేటిక్గా it can't work, అది పనిచేయదట.
వెంటిలేటర్ మీద పెడితే కొడుతూనే ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ but there was no life in that. అది స్టాప్ చేయగానే ఆగిపోతుంది. ఎన్ని మందులు ఇవ్వండి అది ఆ యాక్టివేషన్లోకి రాదట. అదే ఇప్పటికీ ఎవరికి అర్థం కావటం లేదు అని అన్నాడు ఆయన. చాలా పెద్ద కార్డియాలజిస్ట్ ఆయన. అది అర్థమైతే దేవుడు ఎందుకు అర్థమవుతుందా? అందుకే నూట ముప్పై తొమ్మిదో సంకీర్తన ఆయన మహావివేకం, ఆయన విజ్డమ్, ఆయన జ్ఞానం గురించి మాట్లాడుతూ అన్నాడు, దేవా నా శరీరమును నీవు నిర్మించిన విధము చూడగా నాకు ఆశ్చర్యము భయం కలుగుతున్నాయి అన్నాడు. ఆశ్చర్యం, భయం. ఈ మధ్య రీసెంట్గా ఒక ఇన్వెన్షన్ వచ్చింది, అది నాకు వాట్సాప్లో ఒక ఆయన పంపించాడు. ఒక టార్చ్ లైట్ లాగా ఒక లైట్ ఫోకస్ చేస్తే చేతి మీద లోపల ఉన్నటువంటి నరాలు, వెజల్స్ ఉంటాయి కదా, బ్లడ్ వెజల్స్, అవి కనబడుతున్నాయి. ఎందుకు బాబు అంటే ఇది బ్లడ్ టెస్ట్ చేసేటువంటి వాళ్ళు శాంపుల్ తీసుకుంటారు కదా, కొంచెం లావుగా బొద్దుగా ఉన్నవారి చేతుల్లో కష్టం అయిపోతుంది, వెయిన్స్ దొరకవు. అట్లాంటి వారి చేతుల మీద ఫోకస్ చేస్తే ఎక్కడ నరం ఉంది, ఎంత వెడల్పులో ఉంది, ఎక్కడ గుచ్చితే ఆ నరంలో నుండి ఈజీగా బ్లడ్ తీయచ్చు అనేది ఆ లైట్ ఫోకస్ చేస్తూ ఉండగా ఆ శరీరం మీద స్పష్టంగా కనబడుతుంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వాళ్ళు సన్నని సూదితో బ్లడ్ తీస్తున్నారు సులువుగా. ఎటువంటి ఇన్వెన్షన్స్ వస్తున్నాయి. దేవుడు మహా గొప్ప వివేకి వివేకి. ఆయన సృష్టిని చేసిన విధానాన్ని చూస్తున్నప్పుడు ఎంతో గొప్ప ఆశ్చర్యం. ఆకాశాన్లోనికి చూసినప్పుడు మనకు అనేక నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అవి వేలాడదీసినట్లుగా కనిపిస్తున్నాయి మనకు, మన కనులకు మిణుకు మిణుకు కనపడుతున్నాయి. కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో భూమి కంటే కొన్ని కోట్ల రెట్ల పరిణామ పరిమాణము కలిగినవై శూన్యంలో వేలాడుతున్నాయి. విశ్వములో ఈ ఈ గ్రహాలన్నీ కూడా, నెబ్యులా పాలపుంతలో ఈ గ్రహాలన్నీ కూడా ఎట్లా సంచరిస్తున్నాయి? What was the base for them to hang in the universe? No one knows that. ఎవరికి తెలియదు.
మహా గొప్ప వివేకం కలిగిన వాడు, బల సంపన్నుడు. ఆయన నక్షత్రాలను చేశాడు కదా, సూర్యుణ్ణి, భూమిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను. కొన్ని పేర్లు కూడా చెప్పాడు. స్వాతి, మృగశీర్షక, కృత్తిక, దక్షిణ నక్షత్ర రాసులు, ఇవన్నీ మనుషులు పెట్టుకున్న పేర్లు ఫర్ the identification. ఇప్పటికీ నక్షత్రాలకు పేర్లు పెట్టేటువంటి ఒక ఏజెన్సీ ఉంది, పేర్లు పెడుతుంటారు వాటికి. ఈ నక్షత్రాలు ఆకాశంలో వ్రేలాడుతున్నాయి. భూభ్రమణము, పగలు, రాత్రి, శీతోష్ణ స్థితి, ఋతువులు, ఇవన్నీ కూడా how God design. ప్రపంచంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వాతావరణం, ఒక్కొక్క ప్రాంతంలో మనకు ధృవాలను గురించి కూడా తెలుసు కదా, poles, north pole, south pole, ఇవన్నీ కూడా దేవుడు ఆశ్చర్యకరంగా చేశాడు. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో జీవకోటి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇదంతా ఎట్లా చేశాడు? గ్రీనరీని చూడండి, ఎట్లా చేశాడు ఇదంతా. ఆదికాండం మొదటి అధ్యాయం, మొట్టమొదటి అధ్యాయంలో ఉన్నటువంటి సృష్టి ఉన్నదే, దానిని పరిశీలిస్తున్నప్పుడు కొన్ని కోట్ల మంది శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నా వాళ్ళకి ఇంకా అర్థం కానివి ఎన్నో మిగిలే ఉన్నాయి. కానీ సమస్తము ఎరిగిన వాడుగా దేవుడున్నాడు. సొలొమోను ప్రపంచంలో ఉన్న మానవులందరికంటే గొప్పవాడుగా పేరుగాంచాడు. అటువంటి సొలొమోను మూడు వేల సామెతలు రాసిన వాడు, ఎన్నో కీర్తనలు రాసిన వాడు సహితము గడ్డి పువ్వుతో సమానంగా అలంకరించబడలేదు. సో గడ్డి పువ్వుకి ఎటువంటి అలంకారం ఇచ్చాడు? మేము అనేక స్థలాలలో ఈ పువ్వులు, వాటి యొక్క రంగులు, వాటి నాణ్యత అవి చూచినప్పుడు ఎంతో సంబరపడ్డాం. ఎన్ని రకాలైనటువంటి రంగులతో, ఎన్ని రకాలైన రంగులతో గడ్డి పువ్వులు, ఖరీదైనవి కూడా కాదు, రోడ్ల పక్కన కాస్తున్నా మనం ఊహించం వాటి డిజైన్, వాటి యొక్క కలర్స్, వాటి షేప్, వాటిలో ఉన్న సొగసు అద్భుతం. మహావివేకం గలవాడు, మహావివేకం గలవాడు. దేవుని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు మన యొక్క జీవితాల్లో ఆయన నడిపిస్తున్న తీరు ఉన్నదే, అది మానవ జ్ఞానానికి అందేటువంటిది కాదు. కీర్తనకారుడు అంటాడు, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను అక్కడున్నావు, పాతాళము దిగిపోయేదను అక్కడున్నావు, నేను ఎక్కడ దాక్కోను నీ సన్నిధిని విడిచి నేను ఎక్కడ దాక్కుంటాను? I can't hide myself from you.
ఒక నేరస్తుడు తప్పించుకుంటే ఎన్ని దేశాల పోలీస్ వ్యవస్థలు కూడా పట్టుకోలేకపోతే, చార్లెస్ శోభరాజ్ పేరు మీరు వినే ఉంటారు, ఘరానా నేరస్తుడు, దొంగ. చార్లెస్ శోభరాజును పట్టుకోవడానికి ఎన్నో దేశాలు ఎన్నో దేశాలు ప్రయత్నం చేసే ఎప్పటికప్పుడు వేషాలు మారుస్తూ తిరుగు తిరుగుతుండేవాడు. ఒక మనిషిని పట్టుకోలేకపోయింది మానవ పోలీసు వ్యవస్థ. కానీ దేవుడు, నువ్వెక్కడ దాగలేవు, he can catch you. నువ్వెక్కడ దాగలేవు, ఆయన నిన్ను పట్టుకోగలుగుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనంత జ్ఞాని అండి, అనంత జ్ఞాని దేవుడు, మహావివేకం గలవాడు. నువ్వేం మాట్లాడతావో, నువ్వెలా తిరుగాడుతావో, నీ షార్ట్ టెంపర్స్ ఏమిటో, నీ ఆలోచనలు ఏమిటో, నీ నీవేం నిర్ణయములు తీస్తావో అన్నీ కూడా ఆయన ఎరిగినవాడు. అందుకే God has able to design the whole the human the whole humanity's fate. మానవ జాతంతటికి ఏం జరుగుతుందో అంతా ఆయనకు ముందుగా తెలుసు. అటువంటి ఆయన సింపుల్గా ఒక నరుడిగా, ఒక దాసుడిగా, రిక్తుడిగా వచ్చేటప్పటికి మనుషులందరూ కూడా అనుకున్నారు, ఆ ఏముందిలే ఆయనలో, ఆ ఏం గొప్ప ఉందనుకున్నారు. ఎటువంటి దేవుడు అండి, ఎట్లా అయ్యాడు? నోటి మాట చేత సమస్తాన్ని సృష్టించినటువంటి ఆ మహాదేవుడు ఆయన కన్యక గర్భాన ఉదయించినప్పుడు మాట లేనివాడిగా వచ్చాడు. ఆయన మాట నేర్చుకున్నాడు వచ్చి. ఎంత తగ్గించుకోవటం అంటారు మీరు ఒకసారి ఆలోచించండి. సమస్త సృష్టిని నిర్వహిస్తున్నవాడు తన యొక్క యూరినరీ బ్లాడర్ను నిలువరించుకోలేకపోయినాడు, అంతగా తగ్గించుకుని వచ్చాడు. అందుకే అంటాడు ఫిలిప్పీ పత్రిక, ఆయన ఆకారమందు నరుడుగా కనపడ్డాడు. ఆ మహావివేకి అయిన దేవుడు ఆకారమందు నరుడుగా కనపడ్డాడు, దాసునిగా తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. కెనోసిస్ అంటారు. తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. He emptied himself, self emptied. తనను తాను తగ్గించుకున్నాడు. శిష్యుల పాదాలు కడిగి చూపించాడు. ఎటువంటి దేవుడు ఎటువంటి విధంగా ప్రత్యక్షతలోనికి వచ్చాడు ఒకసారి ఆలోచన చేయండి.
ఆయనను గూర్చి యోబు గ్రంథంలో చెప్తాడు, ఆయన మకరమును సృష్టించాడు, మకరానికి గాలం వేసి ఆడించగలుగుతాడు ఆయన. మానవుడు ఎవరు కూడా దాని దగ్గర చేరలేరు. డ్రాగన్ ఆఫ్ the sea, అట్లాంటిది ఆయన దాన్ని ముక్కు తాడేసి ఆడించగలుగుతాడు. He can control the ocean. He knew what was in the ocean. ఏముంది సముద్రంలో ఆయనకు తెలుసు. ప్రెషర్. మీరు సునామీ వీడియోస్ ఎప్పుడైనా చూచారా? సముద్రం పొంగి భూమి మీదకి వచ్చేసిన సునామీ దృశ్యాలు. ఆ తాకిడికి మానవులు కట్టుకున్న బలమైన కట్టడాలు, భవనాలు ఊరికి పేకమేడలు కొట్టుకుపోతుండగా కొట్టుకుపోతూ ఉంటాయి. ఆ ప్రెషర్కి, విండ్ యొక్క ప్రెషర్కి లేచి వెళ్ళిపోతుంటాయి. పెద్ద పెద్ద కట్టడాలు, టవర్స్ మెలిబడి లేచి వెళ్ళిపోతుంటాయి గాలికి. ఇవన్నీ కూడా ఆయన డిజైన్ చేసినవే. ఫిజిక్స్, కెమిస్ట్రీ, జువాలజీ, బోటనీ, ఇవన్నీ కూడా ఆయన ఆయన ఎరిగినవి, ఆయన చేసినవి, ఆయన ఆయన సృష్టించిన వాటిలో అన్నీ ఉన్నాయి. నువ్వే శాస్త్రం తీసుకో, అది బైబిల్ ఉంది, అది ప్రభువుకు తెలుసు. సోదరుడా, సోదరి, ఈ మహావివేకి అయినటువంటి దేవుడు శిలువ మీదకి వచ్చినప్పుడు ఆయనను స్వజనులు సైతం గుర్తెరగలేకపోయారు. వాక్యం వింటున్న మీరు ఆ ప్రభువును గుర్తెరగాలి. ఇదిగో ఈ మనుష్యుడు అని పిలాతు ఆయనను తీసుకుని వచ్చి ఎదురుగా నుంచోబెడితే కూడా వారు గుర్తించలేకపోయారు. ఆయన తప్పించుకొనగలిగిన వాడు అయ్యుండి తప్పించుకోలేదు, అప్పగించుకున్నాడు. ఇంకా ఆ రాత్రి పేతురు ముమ్మారు అబద్ధమాడబోతున్నాడని చెప్పి మరి ఆయన పేతురుని హెచ్చరిక చేశాడు. కానీ పేతురును ద్వేషించలేదు. పేతురు ఆ రాత్రి ఆయనను ఎరుగనని ముమ్మారు చెబుతాడని యేసు ఎరిగి పేతురుతో కలిసి భోంచేశాడు. ఎటువంటి జ్ఞానం అండి ఆయనది, ఎటువంటి వివేకం. He discerned the life. కనుక మనం అర్థం చేసుకోవాలి, ఈ దేవుడు మహావివేకం కలిగిన వాడు. ఎంత చెబితే తరుగుద్దండి వాక్యం, ఎంత చెబితే ఆ ఆదికాండం ప్రారంభం నుండి ప్రకటన వరకు మీరు ఏ వచనాన్ని టచ్ చేస్తూ ఎదరికెళ్తున్నా ఆయన యొక్క జ్ఞానం బయటపడుతుంది, ఆయన వివేకం తెలుస్తుంది.
బైబిల్ గ్రంథంలో ఆరు వేల ఐదు వందల సుమారు ప్రవచనాలు ఇచ్చాడు. ఎట్లా అవి నెరవేరుతున్నాయి, ఎట్లా నెరవేరబోతున్నాయి, అన్ని విషయాలు జరుగుతాయని చెప్పి జరిగిస్తున్నాడు. ప్రతి మాట ఆయన చెప్పింది సున్న పొల్లు తప్పిపోకుండా జరిగి తీరుతుందంటే ఎంత మహాజ్ఞానం అండి, ఎంత మహాజ్ఞానం, అర్థం చేసుకోండి. యోబు అందుకే ఆయనను గూర్చి మాట్లాడుతున్నాడు. ఆయన మహావివేకి అని అనౌన్స్ చేస్తున్నాడు. నేను ముగిస్తున్నాను వాక్య ధ్యానాన్ని. ప్రభు మిమ్మలను ప్రేరేపించి ఈ వర్తమానం వినేట్టు చేస్తున్నాడు. మీరు ఆయనకు నమ్మకముగా ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను ఆరాధించు వారు ఉండాలని నేను మనవి చేస్తున్నాను.